జనాలు అనుకోరు, ప్రభుత్వం చాలా బాగా చేసిందని అనుకుంటారు. కాబట్టి దయించి ప్రజాప్రతినిధులు ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మా అందరి యొక్క ఆలోచనల్ని పరిగణలో తీసుకుని అందులో మంచిని ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా వారిని కోరుతూ, విగ్రహాలది మాత్రం మన అందరం కలిసి ఒకసారి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇద్దాం. అలాగే టూరిజం శాఖ మంత్రి మరి కందుల దుర్గేష్ గారు ఉన్నారు, ఆయన కూడా ఈ పర్యాటక శాఖకు సంబంధించి కూడా మన అందరినీ కలుపుకుని ముందుకెళ్తే బాగుంటుందని చెప్పి కోరుకుంటూ, ఇంకా ఫర్దర్గా ఏదైనా మరలా ఇంకొక 2-3 మీటింగ్లు పెట్టి మనం రన్ చేద్దాం. అలాగే ప్రభుత్వంలో ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా తప్పనిసరిగా అఖిల పక్షానికి రండి. మేము అందరం కూడా ఇందులో కొంతమంది ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీస్ ఉన్న వాళ్ళు ఉన్నాం. మేము అందరం కూడా మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నాం. అందరూ వచ్చి అందరూ కూర్చుని తీర్మానాలు చేసిన తర్వాత ముందుకెళ్తేనే బాగుంటుందని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you. పక్షం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఎందుకంటే చాలామంది ఆలోచనలు అన్నట్లు ఒకేసారి పటాపంచలు చేసేలాగా వచ్చాడు, ముందే ప్రిపేర్ అయ్యి వాళ్ళు, అందుకని అఖిలపక్షం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ, నాకు బాగా ఆనందంగా ఉన్నది ఏంటంటే జయాపజయాలు దైవ నిర్ణయాలు, అది అందరికీ తెలిసిందే. చక్కగా ఇద్దరు ఇలా కూర్చుని స్మూత్గా ఇలా మాట్లాడడం అనేటువంటిది రాష్ట్రంలో ఉన్న అందరు రాజకీయ నాయకులు కానీ అలవాటు చేసుకున్నట్లయితే ఆ బూతులు, తిట్లు, కుటుంబాల మీద గొడవలు లేకుండా ఇంత సాఫీగా జరగడానికి మన రాజమండ్రి మొదటి మెట్టు కింద భావిస్తూ, మరి ఇంత చక్కటి వేదికను మాకు విశ్వేశ్వరరెడ్డి గారు కల్పించినందుకు ఆయన కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇదే విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం కానీ రాష్ట్రంలో కానీ అందరూ కంటిన్యూ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you. ఆ గొడవలు కూడా ఉండవు. Thank you.
రోజున శ్రీకారం చుట్టినందుకు దానికి కారకులైన ప్రతి ఒక్కరికి కూడా నమస్కరించుకుంటూ, ముందుగా విగ్రహాలు 13 విగ్రహాలు ఉన్నాయి. రివర్ ఫ్రంట్ ఏదైతే ఉందో అక్కడ చేస్తున్న కార్యక్రమం దగ్గర 13 విగ్రహాల్లో 4 విగ్రహాలు డిపార్ట్మెంట్ వారు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మిగతా 9 విగ్రహాలు ఇప్పుడు పంతండ కొండలరావు గారి చేతుల మీద ఒక విగ్రహం నడుస్తూ ఉంది, అల్లుబాబీ గారు, శోభన్ బాబు గారు విగ్రహం, రేలంగి గారి విగ్రహం, బుడ్డిగ శ్రీనివాస్ గారు, బుడ్డిగ రవి గారు, వీళ్ళు ఇలా ఎవరికాలు బాధ్యత తీసుకుంటా ఉన్నారు. మొదటి రోజే అభివృద్ధి కార్యక్రమం రివర్ ఫ్రంట్ ప్రారంభించుకున్న రోజునే చాలా స్పష్టంగా అధికారులకి చెప్పాం, ప్రజలకు కూడా తెలియచేశాం, 13 విగ్రహాలు అక్కడి నుంచి తొలగించబడవు. అలాగే విగ్రహాలు ఏమైందంటే పివి నరసింహారావు పార్క్, దాని తర్వాత గౌతమి నందనవనం ఏదైతే పార్క్ ఉందో ఈ చిన్న స్ట్రెచ్లోనే 13 విగ్రహాలు కూడా ఉన్నాయి. మనం ఇప్పుడు పూలే గారి విగ్రహం నుంచి రివర్ ఫ్రంట్ చేస్తున్న స్ట్రెచ్ ఎంత ఉందో చూసుకొని ఈ 13 విగ్రహాలు కూడా కొండలో మీరు కనబడతలేదు మామ, ముందురా మామ. ఈ 13 విగ్రహాలు కూడా యూనిఫామ్గా, అంటే ఒక 200 మీటర్స్ ఉందంటే ఒక్కొక్క విగ్రహానికి ఇన్ని మీటర్స్గా యూనిఫామ్గా చేస్తూ కొన్ని విగ్రహాలు బాపు రవణ్ గారి విగ్రహాలు గతంలో వాళ్ళు చేద్దామని అనుకున్న కొన్ని అనివార్య కారణాల వల్ల వాళ్ళు కొత్త విగ్రహాలు పెట్టుకోనివ్వలేదు. కారణాలు ఏదైనా కానివ్వండి. ఇప్పుడు మన ఆలోచన ఏంటంటే ఇంత ఖర్చు పెట్టి ప్రజల యొక్క ధనంతో ఈరోజు మనం ఆ కార్యక్రమం చేస్తున్నాం రివర్ ఫ్రంట్. ఇంత మనం ప్రజల యొక్క డబ్బుని ఖర్చు పెడుతున్నప్పుడు బాధ్యతాయుతంగా ఉండాలి కాబట్టి ఆ విగ్రహాలు ఎక్కడా కూడా ఈ ప్రాజెక్ట్ తోటి సింక్ అయ్యే విధంగా చూసే విధంగా విగ్రహాలు ఏదైనా బాగోలేని పరిస్థితి ఉంటే కార్పొరేషన్ నిధుల నుంచి అన్ని విగ్రహాలు కూడా యూనిఫామ్గా ఉండే విధంగా కొత్త విగ్రహాలు కూడా పెట్టే కార్యక్రమం కూడా తీసుకుంటున్నాం. దానికోసం ఆల్రెడీ విగ్రహాలు ఎవరెవరైతే స్థాపించున్నారో, ఇప్పుడు అల్లూరి సీతారామరాజు గారిది ఉంది, మనం అందరం అనుకుంటాం రామాలయం జంక్షన్ దగ్గర ఒకటి ఉంది, మొన్న కొత్తది పెట్టారు. ఈ రెండింటికి ముందు అది పెట్టున్నారు. ఒక సంఘం ఉంది, వాళ్ళని కూడా సంప్రదించాం. మీరు పెద్దలందరూ ఉన్నారు, సంప్రదించి విగ్రహం బాగాలేని పరిస్థితులు అన్నీ కూడా 13 విగ్రహాలు కూడా యూనిఫామ్గా ఒకే మెటీరియల్ తోటి ఖర్చు ఎంతైనా కార్పొరేషన్ భరించే విధంగా ఆ కార్యక్రమం కూడా తీసుకుంటున్నాం. విగ్రహాలు ఎవరైతే స్థాపించున్నారో అందరితో కూడా చర్చించడం జరిగింది, మాట్లాడుతున్నాం. ఏ విగ్రహాలు కూడా తొలగించబడవు. ఇంకా పిండ ప్రధానం ఏంటంటే రివర్ ఫ్రంట్లో వచ్చిన ప్లాన్లోనే అది ఇబ్బంది ఉంది కాబట్టి సాయంత్రం 5ంటికి కూర్చుంటున్నాం. ఆల్రెడీ సంఘంలో ఉన్న పెద్దల్ని పిలిపించాం, వాళ్ళు కొన్ని ప్రతిపాదనలు చేస్తున్నారు. మార్కండేయ స్వామి గుడి ఎదురుకుంటా ఏదైతే గోశాల పక్కన వాళ్ళకి ఏం కావాలన్నది ప్రతిపాదనలు చేశారు. అట్లన్నింటిని కూడా టెండర్ పిలిచాం. వాళ్ళు కోరిన విధంగా రెండు విధాలుగా అడిగారు, రెండు విధాలుగా ఆ కార్యక్రమాన్ని విడగొట్టమన్నారు. ఆ రెండు కింద విడగొట్టమన్న దానికి కూడా ఎస్టిమేట్స్ వేయించి కార్యక్రమం చేస్తున్నాం. ఎలాగైనా కూడా మార్కండేయ స్వామి గుడి ఎదుర్కొంటా ఉన్న దాని కిందన ఒకటి చిన్నది షెడ్ కింద ఉంటుందండి. ఆ షెడ్ అప్పుడు నేను భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి నేనే చేయించాను నా సొంత ఖర్చులతో. అది ఒకరికి ఇస్తున్నాం. పైన కార్పొరేషన్ ద్వారా వాళ్ళకి కూడా ఇచ్చి ఇబ్బందులు లేక ఉన్నాయి, సమస్య అయితే ఉంది చెప్పారు. దాన్ని కూడా సానుకూలంగా పెద్దలందరినీ పిలిపించి, ఆ వృత్తిలో ఉన్న వాళ్ళందరినీ పిలిపించి, ఎప్పటి నుంచో వాళ్ళకు కూడా కోరిక ఉంది ఏంటంటే పిండ ప్రదానం అన్నది గట్టు నుంచి ఇచ్చేస్తున్నారు. ఒక ర్యాంప్ ఉన్నట్లయితే ఓ 10 అడుగులు లోపలికి నడుచుకొని వెళ్ళి పిండ ప్రదానం చేసి, అంటే వాటర్ ఫ్లో ఉంటుంది కాబట్టి కిందకి వెళ్ళిపోతుంది, అక్కడే ఫౌంటైన్స్ కింద కూడా పెట్టమని అడిగారు. అప్పుడు మాటూరి రంగారావు కార్పొరేటర్గా ఉన్నప్పుడు ప్రతిపాదించిన దాన్ని కూడా ఇప్పుడు ర్యాంప్స్ కింద 2 ర్యాంప్స్ పెట్టి ఆ కార్యక్రమం కూడా తీసుకుంటున్నాం. ఆర్ట్ గ్యాలరీ అన్నది దుర్గేష్ గారు స్పెషల్ ఇంట్రెస్ట్ పెడతా ఉన్నారు. దాన్ని కూడా ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలన్న దాని మీద దుర్గేష్ గారు దృష్టి సారిస్తూ ఉన్నారు. మొన్న నేను కూడా అక్కడ కార్యక్రమం ఏదో జరిగితే వెళ్ళడం జరిగింది. వాళ్ళు చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి, ఆయన కూడా మాట్లాడారు. ఇంకొకటి మీరు అడిగారు, కానీ నేను ఎప్పటి నుంచో కొన్ని కారణాల వల్ల అవ్వలేదు. కానీ ఛాంబర్ బిల్డింగ్లో అతి దగ్గరలో ఊరిలో ఉన్న ప్రముఖులు, రాజకీయ పార్టీలకు అతీతంగా ఊరిలో ఉన్న ప్రముఖులు, ఎన్జిఓస్ అందరినీ పిలిపించి గౌరవ కమిషనర్ గారు మిగతా ప్రతినిధులందరినీ కూడా రమ్మని, పుష్కరాలు సమీపిస్తూ ఉన్నాయి కాబట్టి ఏ చిరు వ్యాపారస్తులు ఇబ్బంది కలగకూడదు, వ్యాపార సంస్థలు ఇబ్బంది కలగకూడదు, ఎవరికీ నష్టం కలగకుండా ఏం చేయాలన్న దాని మీద అతి దగ్గరలో ఛాంబర్ బిల్డింగ్లోనే పార్టీలకు అతీతంగా ప్రముఖులందరినీ పిలిపించి, ఎన్జిఓస్ అందరినీ పిలిపించి వారి యొక్క సహకారం ఏ విధంగా, వారి యొక్క సూచనలు ఏ విధంగా తీసుకోవాలన్న దాని మీద కూడా అతి దగ్గరలో రాజమహేంద్రవరం ప్రతిష్టాత్మకమైన ఛాంబర్ బిల్డింగ్లో మీటింగ్ పెట్టబోతా ఉన్నాం. అది కూడా దగ్గరలో మేమే మీకు చెప్దాం అనుకున్నాం, మీరే మాకు ప్రతిపాదించారు, అది కూడా చేయబోతా ఉన్నాం. లారీస్, బస్సెస్ మీరు చెప్పినట్లుగా గతంలోనే సిఐ గారే సాక్ష్యం, అన్ని బస్సుల్ని ఆపించేశారు. అర్ధాంతరంగా ఆపి ఊరు బయట నుంచి వెళ్ళాలి అని చెప్పాం.
చాలా ట్రబుల్ పెట్టారు.
ఎందుకంటే ఊర్లో కలుగుతున్న సమస్యలు దృష్టిలో పెట్టుకొని అనాలోచనతో అక్కడ చిన్న ఫౌంటైన్ కూడా పెట్టారు, ఆ బస్సులు కూడా తిరగట్లేదు. అది కూడా బ్రేక్ చేయించే కార్యక్రమం తీసుకోవడంతో పాటు ఆపిన తర్వాత ఆ కార్పొరేషన్ దగ్గర ఉండే ఆ వ్యాపారస్తులు అందరూ వచ్చి మా కడుపు కొట్టద్దండి, ఒక టైమింగ్ పెట్టండి అంటే నేను ఎస్పీ గారితో మాట్లాడి నేను కూడా దూరకుండా నగర ప్రజలకి ఇబ్బంది కలగకుండా ఏం చేస్తారో చెయ్యండి. ఆ ప్రాంతంలో చాలా ఇబ్బంది పడుతున్నారు, ఎందుకంటే రోడ్డు చిన్నది, ఒక బస్సు వెళ్తే మనకి ఎదురుకుండా వచ్చే ఇంకా పరిస్థితులే లేవు. అలాగే ఆ సీతంపేట జంక్షన్లో కూడా ఫౌంటైన్ కూడా అతి దగ్గరలోని డెమాలిష్ చేసి హై మాస్ట్ లైట్ పెట్టి ఆ కార్యక్రమం కూడా తీసుకుంటున్నాం. అంటే మీరు చెప్పే ప్రతి దాని మీద దృష్టి సారించాం, కొద్దిగా ప్రాసెస్లో ఉన్నాయి నెమ్మదిగా.
పార్క్ గోడ కొంత కట్ చేసేయాలి, పేపర్ మిల్ గోడ కూడా కొంత తీసేయాలి, లేకపోతే అవదు.
అవునండి, ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా చేసి ఛాంబర్ బిల్డింగ్లో మీటింగ్ ఏదైతే ఇక్కడ ఉన్న అఖిలపక్షం అందరినీ కూడా పిలుస్తూ, నగరంలో ఉన్న ప్రముఖ ఎన్జిఓస్ అందరినీ పిలుస్తూ, కార్పొరేషన్ అధికారులు అవసరమైతే ట్రాఫిక్ లా అండ్ ఆర్డర్ వాళ్ళని కూడా పిలిచి నగర ఒక అభివృద్ధి కోసం అందరూ కలిసికట్టుగా వెళ్దాం. తప్పకుండా మీరు ఇచ్చే ప్రతి సూచనని కూడా తీసుకుంటాం, మీ అందరిలో ఒకటిగా ఆ కార్యక్రమాన్ని చేయడానికి కృషి చేస్తాం. అన్నిగా భావించకుండా ఇంట్లోనే ఒక కార్యక్రమం ఉంది, ఫంక్షన్ ఉంది, వెళ్ళవలసిన పరిస్థితి ఉంది. అది వేరేది, మీకు కాదు. పుష్యమన్న వాళ్ళు వస్తారు, మీరు కాదు. సీనియర్స్ మాతో. ఇది కూడా రాజమహేంద్రవరం ప్రజల ఒక చిరకాల కోరిక. హ్యావలాక్ the tenders అయిపోయినాయి. అఖండ గోదావరి కింద 100 కోట్లు శాంక్షన్ చేసుకున్నాం. హ్యావలాక్కి 50 కోట్లు, ఇంకొక 50 కోట్లు ఘాట్స్ అప్లిఫ్ట్మెంట్ చేసుకోవడానికి, రెండు కూడా టెండర్స్ అయిపోయినాయి. గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి చేతుల మీద, గౌరవ ఎంపీ గారి చేతుల మీద అతి దగ్గరలో ప్రారంభోత్సవ కార్యక్రమం కూడా తీసుకోబోతా ఉన్నాం. ఇది కూడా రాజమహేంద్రవరం ఒక కళ నెరవేర్చడం జరిగింది. అలాగే అంటే అఖిల పక్షానికి కూడా తెలియాలి. ఒక ఇన్నోవేషన్ సెంటర్ కూడా నేను ఎన్నికల ముందు అనేసార్లు చెప్పేవాళ్ళం, ఇన్నోవేషన్ సెంటర్ అనేది ఉండాలి. మన యువత అధిక శాతం గ్రాడ్యుయేట్స్ అయి బయటకు వస్తున్నారు, వాళ్ళకి కూడా ఏదో ఒక ఉపాధి కల్పించే విధంగా ఒక కార్యక్రమం తీసుకోవాలని అనడం, మరి ప్రభుత్వం కూడా మన యొక్క ప్రతిపాదనని ఇక్కడ ఉన్న పొటెన్షియల్ గుర్తించి రతన్ టాటా ఇన్నోవేషన్ సెంటర్ని ఇక్కడ ఇవ్వడం, ఆ సెంటర్ని కూడా మోస్ట్లీ 9th or 10th గౌరవ ముఖ్యమంత్రి గారి చేతి మీద ఆ ఇన్నోవేషన్ సెంటర్ని కూడా ప్రారంభించుకోబోతా ఉన్నాం. ఆ సెంటర్ ద్వారా మనం ఎవరైతే స్టార్టప్స్ చేయాలనుకుంటున్నారో యువత, మంచి నైపుణ్యం కలిగిన వాళ్ళందరికీ కూడా ప్రోత్సాహం అందిస్తూ ఒక ఎంటర్ప్రెన్యూర్గా, ఒక వ్యాపారవేత్తగా స్థిరపడడానికి అవకాశం కల్పించే విధంగా ఆ రతన్ టాటా ఇన్నోవేషన్ సెంటర్ని కూడా 9thని కానీ 10thని కానీ గౌరవ ముఖ్యమంత్రి గారి చేతి మీద కూడా అది కూడా ప్రారంభం చేసుకోబోతా ఉన్నాం. ఏదేమైనా ప్రతి ఒక్కరి యొక్క సూచన కూడా చాలా అమూల్యమైనది. మీ అందరి యొక్క సూచనలు గౌరవిస్తాం. అది మాకు నచ్చే విధంగా ఉన్నా నచ్చకపోయినా కూడా స్వీకరించడం అన్నది ప్రజాస్వామ్యంలో అవగాహన కలిగిన వ్యక్తికి చేయవలసిన కార్యక్రమం. అది నేను తప్పకుండా తీసుకుంటాం. నేనే కాదు కదా నిర్ణయం, నాతో పాటు అధికారులు ఉంటారు, ఇంకా ప్రజాప్రతినిధులు ఉంటారు. అందరు కలిసికట్టుగా రాజమహేంద్రవరం యొక్క కీర్తి ప్రతిష్టలు కానీ, రాజమహేంద్రవరంలో ఉన్న మంచి సంస్కృతి, రాజకీయ సంస్కృతి, ఆ సంస్కృతిని కొనసాగించేందుకు మా వంతు కృషి చేస్తాం. ఎందుకంటే ఎంత గొప్ప సంస్కృతి అంటే, నా పక్కనే ఉన్నారు పెద్దలు, ఛాంబర్కి నామినేషన్ వేశారు, ఈయనైతే విత్డ్రా అవననే చెప్పారు. నాకు నేనుగా నేను వెళ్ళి ఛాంబర్ ఒక మంచి సంస్కృతి నేను కొనసాగిద్దాం అనుకుంటున్నా, పెద్దలందరి యొక్క సహకారంతో ముందుకెళ్తున్నాను, మీ సహకారం కూడా కావాలి అని అంటే నీలాంటి వాళ్ళు బాగుండాలి రాజకీయంగాని విత్డ్రా అయిన గొప్ప వ్యక్తి నాయుడు గారు. కేవలం ఒకే ఒక మాటను గౌరవించి ఈయనలాగా అనేక మంది విత్డ్రా అయ్యారు. అంటే వాళ్ళు అవకాశం ఇస్తున్నారు యువతరంగా, మీరు ముందుకు నడిపించండి, అందరినీ కలుపుకొని వెళ్ళండి అని. ఆ సంస్కృతిని మాత్రం గౌరవిస్తూనే వెళ్తానని తెలియచేస్తూ మరలా చెప్తున్నా, అన్యగా భావించవద్దు. ఎవరు చెప్పినా ఇదిగో ఉన్నారు నా కుటుంబ సభ్యులు, ఏదో విశ్వేశ్వరరెడ్డి గారు కాంగ్రెస్ అయినా ఇంటి మనిషే, అన్నింటి మించి మా దొంగమా ఉన్నాడు కొండలరావు గారు, వాళ్ళకి ఇచ్చినా మేము వాటన్నిటిని కూడా తీసుకొని ఇదిగో మా ఇద్దరు కమ్యూనిస్టు సోదరులు ఉన్నారు, అంతా ఒక కుటుంబమే, అందరూ కలిసికట్టుగా వెళ్దాం. నగరంలో ఏ పెద్దలు అడిగారు, ఈరోజు నేను చెప్తా ఉన్నాను, చాలా గర్వంగా చెప్తా ఉన్నాను. నెగ్గిన తర్వాత రేలంగి గారి విగ్రహం పెట్టుకున్నాం, దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహం పెట్టుకున్నాం. దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహం పెట్టిన తర్వాత పితాని సత్యనారాయణ గారు, కొనకళ్ళ నారాయణ గారు వచ్చి, ఏవయ్యంత పక్షపాతి నువ్వు, మా ఎర్రన్నాయుడు గారి విగ్రహం నువ్వు ఎందుకు పెట్టలేదని చెప్పి అడిగినప్పుడు ఎర్రన్నాయుడు గారి విగ్రహం పెట్టాం, తాండ్ర పాపారాయుడు గారి విగ్రహం పెట్టాం. దగ్గరలోనే మన ఏదైతే గౌతు లచ్చన్న గారిది పెడతా ఉన్నాం, పాపయ్య గౌడ్ గారిది పెడతా ఉన్నాం. అలాగే ఆయనకి కూడా గౌరవం ఇవ్వాల్సిన బాధ్యత ఉంది అందరిపైన. కాబట్టి ఆయనది కూడా, చిట్టూరి ప్రభాకర్ గారిది కూడా, చౌదరి గారిది కూడా ఎక్కడ పెట్టాలన్న చూసి సంప్రదించి ఎవ్వరికి ఏ విధమైన ఇబ్బంది కలగకుండా ఆ విగ్రహం కూడా ప్రతిష్ఠ చేసే అతి దగ్గరలో సార్ తెలుసు. బాలమురళీకృష్ణ గారి పేరు అప్పుడు అమ్మ మేయర్గా ఉన్నప్పుడు పెడితే ఆయన ఫోన్ చేసి మరి అమ్మ మేయర్ నా పేరు మీద పార్క్ పెట్టే సంతోషం అని చెప్పారు. ఇప్పుడు ఆ పార్క్లోనే ఆయన విగ్రహం కూడా ఆయన జయంతి దగ్గరలో ఉంది. వడియార్ గారికి ఇచ్చాం. చాలా మంచి విగ్రహం చేయిస్తా ఉన్నాం. నా సొంత ఖర్చులతోటి బాలమురళీకృష్ణ గారి పార్కులో ఆయన విగ్రహం కూడా అతి దగ్గరలో పెట్టబోతా ఉన్నాం. కాబట్టి ఇవన్నీ కూడా మంచి కార్యక్రమాలు చేస్తున్నాం. మీరు అందరూ కూడా కలిసి రావాలి, స్వాగతించాలని తెలియజేసుకుంటూ కుటుంబ సభ్యులందరికీ కూడా అన్యగా భావించకుండా వెళ్ళే అవకాశం కల్పించాలని కోరుతూ ధన్యవాదాలు.
ఛత్రపతి శివాజీ విగ్రహం కూడా పెట్టమని కూడా కోరుతున్నారు.
ఛత్రపతి శివాజీ గారి విగ్రహం, కాంస్య విగ్రహం అతి దగ్గరలో ప్రారంభించుకోబోతా ఉన్నాం. కాంస్య విగ్రహాన్ని ఒక సంఘం ముందుకు వచ్చారు. కోటి రూపాయలతో కాంస్య విగ్రహాన్ని వాళ్ళే దాతలు ముందుకు వచ్చారు. దానికి ఎక్కడ పెట్టాలో ఒక మంచి ప్లేస్ కూడా ఫైనల్ చేసాం. అది కూడా అతి దగ్గరలో ప్రారంభించుకోబోతా ఉన్నాం. 6 నెలల్లో విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేస్తాం. కోటి రూపాయల కాంస్య విగ్రహం దాతలు ముందుకు వచ్చారు, వాళ్ళే ఇస్తా ఉన్నారు. Thank you.